హలో మిత్రులారా, ఒక ప్రధానమైన విషయం మీ దృష్టికి తీసుకురావాలనిపించింది. ప్రధానమైన విషయం అంటే చాలా ముఖ్యమైనది అనుకోండి. అదేమిటంటే భారత జాతీయ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ దాని నాయకుడు rahul gandhi అర్బన్ నక్సలైట్ అట. ఇది ఢిల్లీలో నిన్నటి పత్రికల్లో బీజేపీ పార్టీకి సంబంధించిన కొందరు మంత్రులు, కొందరు ఎంపీలు మాట్లాడిన వార్తను మనమందరం చూసాం, చదివాం. rahul gandhi అర్బన్ నక్సలైట్. కొత్తగా ఉంది కదా ఈ పదం, కొత్తదేం కాదనుకోండి. పది సంవత్సరాల నుంచి ఈ పదం ప్రచారంలో ఉన్నది. మనకి నక్సలైట్ అనే పదం ఉన్నది, డిక్షనరీలో ఉన్నది, ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో ఉన్నది. కానీ అర్బన్ నక్సలైట్ అనే పదం మాత్రం ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల మధ్యలో వచ్చిన పదం. బీజేపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ పదాన్ని ముందుకు తీసుకొచ్చారు. ముఖ్యంగా ఈ దేశ ప్రధానమంత్రి గారు, ఈ దేశ హోంశాఖ మంత్రి గారు చాలా విరివిగా వారి మాటల్లో, వారి ప్రెస్ మీట్లలో, వారి ఉపన్యాసాల్లో ఈ పదాన్ని ఉపయోగించారు. ఎవరు ఈ urban Naxalite? Naxalite, urban Naxalite, village Naxalite, town Naxalite, ఇంతమంది ఉంటారండి నక్సలైట్లు. నక్సలైట్ అనేది అది ఒక పదం మాత్రమే కాదు, అది దేశానికి సర్వనామం. అది ఒక గ్రామం మాత్రమే కాదు, ఈ దేశానికి నామవాచకంగా ఒకానొక సందర్భంలో చరిత్ర మనం చదివాం. ఎక్కడి నుంచి వచ్చింది ఈ పదం? నక్సల్బరీ. నక్సల్బరీ అదొక కవితా పాదం, నక్సల్బరీ అదొక రాజకీయ ఉపన్యాసం, నక్సల్బరీ అదొక సిద్ధాంతం, నక్సల్బరీ ఈ దేశాన్ని మండించిన అగ్నికణం, నక్సల్బరీ వసంతకాలపు మేఘ గర్జన, నక్సల్బరీ విశ్వవిద్యాలయాల్లో విద్యార్థి యువతరాన్ని ఉడుకునెత్తుర్ని మండించిన ఒక కాలం. ఏ కాలం అది? భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన ఇరవై ఏళ్ళకి, నలభై ఏళ్ళ స్వాతంత్రం వస్తే అరవై ఏడులో నక్సల్బరీ పెనుమంటగా ముందుకొచ్చింది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో డార్జిలింగ్ జిల్లాలో నక్సల్బరీ అనే ఒక గ్రామం, ఒక గ్రామం చిన్న గ్రామం ప్రపంచ చరిత్ర ముఖ చిత్రాన్ని ఆక్రమించింది. ఈ నక్సల్బరీ అనే గ్రామంలో ఆదివాసులు చేసిన పోరాటం, ఆదివాసీ రైతు సంఘం చేసిన పోరాటం, చారు మజుందార్ కాను సన్యాలు నాయకత్వంలో జరిగిన పోరాటం, పంతొమ్మిది వందల అరవై ఏడు మార్చి రెండో తారీఖున ప్రారంభమైన పోరాటం పంతొమ్మిది వందల అరవై ఏడు మే ఇరవై ఐదో తారీఖు నాటికి రెండు నెలల కాలములో జరిగిన పోరాటం ప్రపంచ చరిత్రలో ప్రధాన భాగంగా నిలబడింది. అంతకుముందు పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి జరిగిన ఒక పరిణామ క్రమం ఉన్నది. కానీ ప్రత్యేకంగా మార్చి నుంచి మొదలుపెట్టి మార్చి, ఏప్రిల్, మే రెండు నెలల కాలంలో చాలా పరిణామాలు జరిగాయి. ఆదివాసీ రైతులు తాము సాగు చేసుకుంటున్న, పోడు వ్యవసాయం చేసుకుంటున్న భూమి, ఆ భూమిలో పండిన పంట, ఆ భూమిన పట్ట అధికారం తమకు లేని ఒకానొక స్థితి ముందుకొచ్చింది. జోతేదార్ అంటే పశ్చిమ బెంగాల్లో భూస్వాములు, భూస్వాములను జోతేదారులు అంటారు. ఈ భూస్వాములు ఆదివాసులు సాగు చేసుకున్న భూమి మీద తమదే హక్కు అని ముందుకొచ్చినప్పుడు ఆ భూస్వాములతో ఆదివాసీ రైతులు చేసిన పోరాటమే నక్సల్బరీ పోరాటం. అది పంతొమ్మిది వందల అరవై ఏడు మే ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖులలో పోలీసుల సహాయంతో జోతేదారులు నక్సల్బరీ గ్రామంలోకి రైతుల మీద పడి కొడుతూ ఉంటే ఆ రైతులు తమను తాము రక్షించుకోవడం కోసం చేసిన పోరాటంలో ఒక పోలీసు చనిపోతే వేలాది మంది పోలీసులు, పారామిలిటరీ బలగాలు ఆదివాసీ గ్రామాల వెనబడి కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో తొమ్మిది మంది ఆదివాసులు చనిపోయారు. చిన్నపిల్లలు, వృద్ధులు, స్త్రీలు, యువకులు తొమ్మిది మందిలో ఉన్నారు. ఈ సంఘటన అరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఏడు మే ఇరవై ఐదో తారీఖు నాడు జరిగింది. ఎప్పుడైతే ఈ ఆదివాసులని పోలీసులు చంపేశారో ఆ చంపేసిన ఆనాటి ఘటన ఒక ప్రధానమైన వార్తగా దేశవ్యాప్తంగా వచ్చింది. దానినే నక్సల్బరీ అంటారు. ఆ ఉద్యమాన్నే నక్సలైట్ పోరాటం అంటారు. ఈ నక్సలైట్ పోరాటం అనేది అట్లా ప్రారంభమైంది. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఆ పోరాటాన్ని ప్రారంభించారు. దాన్ని ప్రారంభించిన వ్యక్తులు ఇద్దరు, ఒక ఆయన చారు మజుందార్, ఇంకొక ఆయన కాను సన్యాల్. వీరిద్దరి నాయకత్వంలో ప్రారంభమైన పోరాటం దేశమంతా విస్తరించింది. ఇది రాను రాను వివిధ పార్టీలుగా మారి భారతదేశంలో నక్సలైట్లు వస్తున్నారంటే న్యాయం జరుగుతుంది అనుకునేంతగా ప్రజలు వారిలో తమ నాయకులు చూసుకున్నారు, తమకు న్యాయం దక్కుతుందనుకున్నారు, తమకు సహాయంగా ఉంటారనుకున్నారు, దోపిడి నుంచి బయటపడతామనుకున్నారు. అట్లాంటి వాతావరణం దేశమంతా విస్తరించింది.
ఇది ఒక అంశం. అయితే మరి కొత్తగా అర్బన్ నక్సలైట్ ఏమిటి అంటే, నక్సలైట్లు న్యాయం కోసం పోరాటం చేస్తారని, నక్సలైట్లు భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేస్తారని, నక్సలైట్లు దోపిడీదారులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తారని, నక్సలైట్లు రౌడీలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తారని, నక్సలైట్లు దోపిడీ చేసే రాజకీయ నాయకుల వ్యతిరేకంగా పోరాటం చేస్తారని, నక్సలైటు పేద ప్రజల వైపు నిలబడతారని, నక్సలైటు తాము నమ్మిన విలువల కోసం, ఆశయం కోసం తమ ప్రాణాన్ని త్యాగం చేస్తారని ఈ దేశ చరిత్రలో స్థిరపడిపోయింది. అట్లాంటి వాళ్ళు చేసే పోరాటానికి సంఘీభావంగా పట్టణాలలో, నగరాలలో చదువుకున్న వాళ్ళు, మేధావులు, లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రొఫెసర్లు, టీచర్లు వీళ్ళందరూ న్యాయం ఎక్కడుంటే అక్కడ ఉండాలనుకుంటారు కనుక ఆ న్యాయమైన పోరాటానికి మద్దతుదారులుగా ఉన్న వాళ్ళని, లేదా భారతదేశంలో అన్యాయము చేస్తున్న వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని, హేతువాదులను, నాస్తికులను, ప్రజాస్వామికవాదులను, లౌకికవాదులను, జర్నలిస్టులను, ఉద్యమకారులను, విద్యార్థి సంఘ నాయకులని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ పది సంవత్సరాల కాలంలో అర్బన్ నక్సలైట్లుగా మారిపోయారు. వారి మీద వేసిన ముద్ర అర్బన్ నక్సలైట్. అంటే పట్టణంలో ఉండే నక్సలైటు, అడవుల్లో ఉండే నక్సలైటు అనే విభజన రేఖను గీశారు. ఈ నేపథ్యంలో professor G N Saibaba urban Naxalite అయ్యాడు. బంధించారు, శిక్ష వేశారు, చంపేశారు. సుధా భరద్వాజ్, రొమిలా థాపర్ స్నేహితురాలి బిడ్డ. రొమిలా థాపర్ అంటే గొప్ప హిస్టోరియన్, ఆమె బిడ్డ హర్యానా కోర్టులో గొప్ప లాయర్. ఆమె అర్బన్ నక్సలైట్గా ముద్రపడి జైల్లో వేశారు. స్టాన్ స్వామి ఒక క్రైస్తవ మత ప్రచారకుడు, ఆయనను అర్బన్ నక్సలైట్ ముద్ర వేసి జైల్లో వేశారు. ఆనంద్ తేల్తుంబుడే అంబేద్కర్ మనమడు, I I T Bombay I I T professor, ఆయనను అర్బన్ నక్సలైట్ అని ముద్ర వేసి జైల్లో వేశారు. వరవరరావు తెలుగు సమాజంలో ప్రముఖ విప్లవ కవి, ఆయనను అర్బన్ నక్సలైట్ అని జైల్లో వేశారు. అరుంధతి రాయ్ బూకర్ ప్రైజ్ విజేత, గొప్ప నవల రచయిత, ఆమెను అర్బన్ నక్సలైట్ అని ఆమె మీద కేసు పెట్టారు. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది ఈ అర్బన్ నక్సలైట్ అంటే rahul gandhi దగ్గరికి వచ్చింది. rahul gandhi కూడా అర్బన్ నక్సలైట్ అయ్యాడు. అంటే భారతదేశంలో న్యాయాన్ని మాట్లాడే ప్రతి ఒక్కరు, భారతదేశంలో ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే ప్రతి ఒక్కరు, భారతదేశంలో భారత రాజ్యాంగం గురించి మాట్లాడే ప్రతి ఒక్కరు, భారతదేశంలో లౌకిక విధానాన్ని మాట్లాడే ప్రతి ఒక్కరు అర్బన్ నక్సలైట్లుగా ముద్రపడే రోజు ఒకటి వచ్చింది. మీ అందరి తలుపు తడుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఇవాళ rahul gandhi అర్బన్ నక్సలైట్ అయ్యాడంటే నేను ఊహిస్తున్న అతి కొద్ది రోజుల్లో rahul gandhi కూడా జైలుకు వెళ్ళవలసిన రోజు ఒకటి వస్తుంది. rahul gandhi దానికి సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాను. భారతదేశమే ఒక జైలుగా మారిపోయే రోజు వస్తుంది. ఆనాడు ఎమర్జెన్సీలో ఇదే కాంగ్రెస్ పార్టీ జయప్రకాష్ నారాయణ్ని, అరుణ్ షౌర్ని, బి ఒకప్పుడు బీజేపీ మంత్రి, ఎల్కే అద్వాన్ని, వెంకయ్య నాయుడిని, వీళ్ళందరినీ ఎమర్జెన్సీలో జైల్లో పెట్టారు కదా కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి ఒక ఎమర్జెన్సీ రోజులు ఫాసిస్టు సందర్భంలో రాబోతున్నాయి అనేది మనకు ఈ వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. అందుకే అర్బన్ నక్సలైట్లు అంటే ఎవరో కాదు, అన్యాయానికి వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళందరూ ఈరోజు అర్బన్ నక్సలైట్లుగా మారిపోయిన సందర్భం ఒకటి మన ముందుకు వచ్చింది.